ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా కన్య రాశి వారికి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల రోజున ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వీరు శత్రువులకు తగిన gunapatam ఈ రోజున మీరైతే చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఎలాంటి gunapatam?
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు
అనేది మీరు cheppabothunnaru. అలాగే మీ జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం కన్యరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. కన్యరాశి గురించి మాట్లాడుకుంటే కన్యరాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్యరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వివరాల్లోకి గనక మనం వెళ్ళినట్లయితే కన్యరాశిలో జన్మించినటువంటి వీరు అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వీరికైతే చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల కొంతమందిని వీరిని ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలైతే వీరు పడ్డారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యరాశి వారు ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. కానీ జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులే అని చెప్పుకోవచ్చు. ఇక వీరు చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఎన్నో కోల్పోతారు కూడాను. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి వీరు గొప్ప జీవ ఆలోచనలు కలిగిన వారు. వీరు సాధారణంగా ఇలా ఉంటారు. అంటే నూతన ఆలోచనలకు వీరు సిద్ధంగా ఉంటారు. ఇక కొంచెం ప్రత్యేకంగా వీరు పూర్తిగా కూడా చైతన్యంతో పనిచేస్తూ ఉంటారు.
ఈ యొక్క కన్య రాశివారు. ఏదో కొన్ని కొన్ని విషయాలకు అందరూ ఓకే అంటున్నారు, మనం కూడా ఓకే అనాలి అనుకునే వ్యక్తులు కాదు. మీకు తప్పులు అనిపిస్తే వెంటనే నో చెప్పగలిగే ధైర్యం ఈ యొక్క కన్య రాశి వారిలో చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక వ్యక్తిగతంగా కూడా సామాజిక సంకల్పాలను ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సేవా సమతుల్యతలో సమాజానికి మంచి అనుకూలమైనటువంటి దారిలో తీసుకువెళ్ళడానికి ఎప్పుడూ కూడా మీ వంతు కృషి చేస్తూ ఉంటారు. మీ యొక్క సంప్రదాయానికి బంధించాలని భావిస్తూ ఉంటారు. అయితే మీ యొక్క నిర్ణయాలు ఇతరుల దృష్టిలో కాకుండా మీరు వివేకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉన్న అనేక భావాలను చూసి సరైన సమతుల్యాన్ని ఉంచగలరు. ఎందుకంటే మీకు విశ్లేషణీయంగా ఉంటాయి. అలాగే మీరు అనుకోకుండా ఏదో ఒక అంశాన్ని త్వరగా గ్రహిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికైతే ఆకస్మిక పరిష్కారాలు కూడా చూపగలిగిన శక్తి మీకైతే ఉంటుంది. మీరు సాధారణంగా ఇతరుల పట్ల ఆశీర్వాదం వచ్చే వ్యక్తిగతంగా ఉంటారు. అంటే ఎప్పుడు కూడా ఒకరిపై ఏడుపు ఏడవాలని, ఒకరిని నష్టపెట్టాలని ఎప్పుడు కూడా అనుకునే వ్యక్తులైతే కాదు. కానీ ప్రతి వ్యక్తిని రెండు వైపులా ఉంటాయి ఇవి చెప్పుకోవచ్చు. మరి మీరు కొన్నిసార్లు మానసికంగా దూరభావంగా కనిపిస్తూ ఉంటారు. భావోద్వేగానికి బయటకు వెళ్లకుండా ఉండటం చుట్టుపక్కల వారు తప్పుగా అర్థం చేసుకు ఉంటారు. ఇక ఈ యొక్క ఆవిష్కరణాత్మక ఆలోచనలు అందరికీ కూడా సులభంగా అర్థమైతే కావచ్చు, కాకపోవచ్చు. కానీ మరికొంతమందికి నిరోధించవచ్చు కూడా. అలాగే స్వేచ్ఛ, ప్రియతత్వం చాలా ఎక్కువగా ఉండటం వల్ల బంధనాల్లో ఉండటం ఇష్టపడరు. ఇదే మీకు కొంచెం మైనస్గా ఉంటుంది. అయితే ఈ యొక్క కన్య రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ లక్షణాలన్నీ కలిసి మీకు మీలో ఒక ప్రత్యేకమైన శక్తులు అయితే ఇస్తాయి. మీరు కొత్తదనాన్ని తెచ్చే సామర్థ్యంతో కూడినటువంటి ఒక వ్యక్తిగతమైన వ్యక్తి. ఇప్పుడు మీ యొక్క శక్తిని మార్చుకునే దశలో ఉన్నారు. మీరు ఎంతో కలిసి ఎంతో మనస్ఫూర్తిగా ముందుకు సాగితే అంత మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇటీవల కొన్ని రోజుల నుంచి మీలో విచిత్రమైనటువంటి భావం ఉంటుంది. అండ్ ఎందుకంటే ఎదురు చూస్తున్న ఫలితం అనేది రాలేదు. ఫలితం అనగానే రాలేదు అని వేగంగా తగ్గిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ సంబంధాల్లో గుండెల్లో కొంత బరువు మిగిలిపోయినట్టుగా మీకు అనిపిస్తుంది. మీలో ఉన్న ఆలోచనలకు సరైన సమయం కూడా రాలేదని మీరు చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలించడం వల్ల మీకు జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. ఇక ఆలోచనలు సరైన వేదికలు దొరకకపోవడం మీకు అంతర్గతంగా ఒక శక్తి పనిచేస్తుంది. మీకు రెండు దారుల మధ్య ఉంటుంది. ఏ దారిని ఎంచుకోవాలో నిర్ణయం తీసుకోవాలో నిర్ణయం తీసుకోవాలన్న భావనలో మీరు పూర్తిగా కూడా మనసులో తిరుగుతూ ఉంటుంది. అయితే ఏ పరిస్థితిలో మీరు చాలా రోజుల నుంచి అనుభవిస్తూ ఉన్నారు అంటే ఏ పని చేయాలో సరిగ్గా మీకే అర్థం కాని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. కాకపోతే మీరు ఎంచుకున్న సరైన మార్గం, దారి మీకు మంచి ఫలితాలను, మంచి దారిని ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క రాశి వారు గత కొంతకాలంగా ప్రయత్నం చేసినా ఇప్పుడు ఫలించినట్లే అనిపిస్తుంది. కానీ మీ పైన ఆశించిన అనుభూతి మరింత గొప్పగా పెరుగుతుంది. ఇది కేవలం వ్యక్తిగత విజయం కాదు, అలాగే సమూహం లేదా పక్క వారితో సంబంధం కలిగినటువంటి శుభవార్త కూడా కావచ్చు. ఉదాహరణకి మీరు సహకరించిన ఒక పెద్ద ప్రాజెక్ట్లో మీకు పెద్ద విజయం రావడం అర్థమవుతుందా? కేవలం ఈ యొక్క విజయం అనేది మీ ఒక్కరిదే కాదు, అందరికీ కూడా అయి ఉండొచ్చు.
అలాగే మీకు కూడా ఈ మూడు రోజుల్లో మరింత శాంతియుతంగా శుభప్రదంగా మారబోతోంది. ఇక మీకు గ్రహ ప్రభావం వల్ల సంబంధాలు పరిష్కారం లేదా ప్రేమ, ఆర్థిక సంబంధాలు కూడా పరిష్కారం అనే సూచనలు ఈ రోజునైతే కనిపిస్తున్నాయి. ఇక ఈ కన్యరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల రోజున ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మీరు శత్రువులకు అంతే తేల్చబోతున్నారు. ఈ రాశి వారు ఒక gunapatam వారికైతే నేర్పించబోతున్నారు. వీరి గర్జన ప్రళయకాల రుద్రుడి వలె ఉంటుంది. ఇక వీరికి కోపం వస్తే ఎదుటి వారు ఎంతటి వారైనా సరే తట్టుకోలేరు. ఇక వీరు శత్రువుల వల్ల ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఉద్యోగాల దగ్గర, ఆఫీసుల దగ్గర కొన్ని రకాల ఇబ్బందులు రావడం, శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా అవమానించడం, ప్రతి పనిలో మిమ్మల్ని కిందకి తొక్కేయాలని లేనిపోని అబద్ధాలు పుట్టించడం, మీకు లేనిపోని చెడు ప్రచారం వారు చేయడం, ఇలాంటివి ఎన్నో చేశారు. ఇదంతా గతం. ఇప్పుడు మార్పు అనేది కలగబోతోంది. ఇక విడిపోయిన ప్రేమికులైన ఇబ్బందులు పడుతున్న వారందరికీ కూడా మంచి పరిష్కారం అనేది లభించబోతోంది. ఇక మీ శత్రువులకి మీరు మంచి గుణపాఠాన్ని నేర్పించబోతున్నారు. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని గత కొంతకాలం నుంచి మిమ్మల్ని అవహేళన చేస్తూ, అలాగే మీ యొక్క నాశనాన్ని కోరుకోవడం, అలాగే మీపై ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు పెట్టుకోవడం చాలా జరిగాయో వాళ్ళందరికీ కూడా మీకు మంచి gunapatam చెప్పడానికి మీరు ముందుకు వెళ్తారు. ధైర్యంతో వారికి మంచి గుణపాఠాన్ని మీరు ఈ మూడు రోజుల్లో అయితే cheppabothunnaru, నేర్పించబోతున్నారు. వారి కళ్ళు తెరుచుకోవడానికి కూడా ఇదే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి ఎంతో ఓపికతో, సహనంతో, వారి యొక్క సహనం అనేది అంటే మీ యొక్క సహనం అనేది మీరు ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అయినా కూడా వారు మిమ్మల్ని వదలడం లేదు. కాబట్టి వారికి ఈ యొక్క గుణపాఠాన్ని మీరు ఈ మూడు రోజుల్లో అయితే శ్రీకారం చుట్టబోతున్నారు. కాబట్టి వారికి మంచి బుద్ధి వచ్చేలాగా మంచి గుణపాఠాన్ని మీరు నేర్పించబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే నవంబర్ ఇరవై ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు తారీఖుల్లో కన్య రాశి వారు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఎక్కడైనా సరే శత్రువులు పొంచి ఉన్నారని చెప్పుకోవచ్చు. మీ యొక్క మాట తీరు వల్ల కావచ్చు, లేదంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని గుణం వల్ల అయి ఉండొచ్చు. కాకపోతే మీకు మాత్రం శత్రువుల నుంచి ప్రమాదం అయితే పొంచి ఉంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా వరకు జాగ్రత్త పడండి. మరీ ముఖ్యంగా మీరు ఏ విషయాలు అయినా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఎవరైనా గొడవ పడుతుంటే, వాగ్వాదాలు జరుగుతుంటే కనుక అసలు మీరు అక్కడ అలాంటి పరిస్థితుల జోలికి మీరు వెళ్లకుండా ఉండడమే మంచిది. ఆ సమయంలో మీరు ఎంత సంయమనం పాటిస్తే మీకు అంత మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఏవైనా లావాదేవీలు, భూమికి సంబంధించిన లావాదేవీలు కానీ, లేదంటే ఏవైనా డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడం ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా మీరు అందులో మధ్యవర్తిత్వం అనేది వహించకండి. అంతేకాకుండా మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే ఇప్పటి వరకు చేస్తున్న బిజినెస్ని చేయండి. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకటికి పది సార్లు లేదంటే అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని మీరు ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుని ముందడుగు వేయడం చాలా మంచిది. కానీ మీ సొంత నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఈ సమయంలో మీ సొంత నిర్ణయాలు అనేవి బాగా ఫలించవు అని చెప్పుకోవచ్చు.
కాబట్టి kanya rashivaru ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్త పడండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? kanya rashivaru November ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో వీరికి కలగబోయే ఆ విషయం ఏంటి, అలాగే వీరు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, ఏ విషయంలో వీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతేకాకుండా kanya rashivaru మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.